Andhra Pradesh రాష్ట్రంలో narsapuram ఎంపీ రఘురామకృష్ణంరాజుకు టికెట్ రాకపోవడం సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. 2019 ఎన్నికల్లో narsapuram వైసీపీ ఎంపీగా గెలిచిన ఆయన కొన్నాళ్లకు వైసీపీ పార్టీని విభేదించడం జరిగింది. అనంతరం ఢిల్లీలోనే ఉంటూ రాష్ట్ర రాజకీయాలపై కీలక వ్యాఖ్యలు చేస్తూ వార్తల్లో నిలిచేవారు. పరిస్థితి ఇలా ఉంటే 2024 ఎన్నికలు దగ్గర పడటంతో వైసీపీకి రాజీనామా చేయడం జరిగింది. ఆ తర్వాత తాడేపల్లిగూడెంలో జరిగిన సభ సమయంలో narsapuram కూటమి అభ్యర్థిగా తానే పోటీ చేస్తారని రఘురామకృష్ణరాజు ప్రకటించుకున్నారు. తీరా లిస్టు విడుదలైన తర్వాత narsapuram ఎంపీగా బీజేపీ స్థానిక నేత శ్రీనివాస వర్మకు టికెట్ కేటాయించడం జరిగింది. ఈ పరిణామంతో టికెట్ రాకపోవడంతో రఘురామరాజు ఎంతో ఆవేదన చెందారు. పరిస్థితి ఎలా ఉంటే గురువారం రఘురామకృష్ణంరాజు మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. కూటమి తరపున narsapuram ఎంపీగా తానే పోటీ చేస్తానని, ఎలాగో బీజేపీకి కేటాయించిన నేపథ్యంలో అదే పార్టీ నుంచి అవకాశం కల్పిస్తారనే నమ్మకం ఉందని ఎంపీ రఘురామకృష్ణంరాజు ఆశాభావం వ్యక్తం చేశారు. టికెట్ రాకుండా చేయటంలో జగన్ తాత్కాలికంగా విజయం సాధించారు. అయితే narsapuram పార్లమెంట్ నుంచి కూటమి తనను బరిలో ఉంచుతుందని రఘురామ ధీమా వ్యక్తం చేశారు.